హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములండి. శుభోదయం. ప్రభువారు మనకు మరొక మంచి రోజును దయచేసి ఉన్నారు. ఆయన నామమునికే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతించదగిన నామమును మనము కలిగి ఉన్నాం. ఆయన మనల్ని ప్రేమించి ఆయన సొత్తుగా మనల్ని మార్చుకున్నారు. కనుక మనము అందరికంటే ధన్యులము. ప్రభుతో సహవాసం కలిగి ఉండడము అలవాటుగా అలవాటుగా మార్చుకోనండి. అయితే ఆయనతో సహవాసం చేయడం వల్ల మొదట్లో కష్టములు రావచ్చు, బాధలు ఇబ్బందులు రావచ్చు, నువ్వు బాధపడవచ్చు. అయితే ఆ సహవాసము పెరిగే కొద్దీ ఆ బాధలన్నింటికి కూడా దేవుని సహవాసమే చెక్ పెడుతుంది. ఏవి కూడా దేవుని దాటి నిన్ను రాలేకున్నట్లుగా ఆయన నీ చుట్టూ కంచెను వేసి కాచి కాపాడతారు. దేవునితో సహవాసంలో ఎదిగిన వారంతా నాయకులుగా ఈ లోకంలో ఎదిగారు. దేవునితో సహవాసం చేయని వారు నాశనమైపోయారు. ఒకవేళ నువ్వు దేవుని సన్నిధిని పోగొట్టుకుంటున్నావా, ఆయనతో వ్యక్తిగత సంబంధము, ప్రార్థనా అనుభవము, వాక్య పఠనం అనుభవాన్ని తగ్గించుకుంటూ నీవు నీ యొక్క ప్రతిరోజు పనుల్లో మునిగిపోయి అతి ఉత్తమమైన సమయాన్ని అత్యున్నతునితో గడుపుట నిర్లక్ష్యం చేసినట్లయితే మరలా మరలా వెతకండి, లెగండి, పోగొట్టుకున్న చోటనే వెతకండి. దేవుడు తప్పక మీ ఆశ నెరవేరుస్తారు. ఎన్నిసార్లు పడిపోయినా దేవుడు మీకు చేయిస్తూనే ఉంటారండి. కాకపోతే పట్టుకోవడం పట్టుకోకపోవడం అన్నది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇదిగో ఆయన మీ వైపు చేతులు చాపి నిలిచి ఉన్నాడు. ప్రభు నీ హృదయం బయట నిలబడి తట్టుచున్నాడు. ఆయనకు తలుపు తీయండి. ఆ స్తుతి సింహాసనాసీనుడికి మనం స్తుతులు చెల్లిద్దాం. వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకుందాం. ఆయన బంగారు పాదములు తాకుతూ, ప్రభువా నన్ను లేవనెత్తు, నన్ను బలపరచు, నీలో నన్ను ఎదిగించు, నిజమైన ద్రాక్షవల్లి నీలో అంటు కట్టబడి నీ పోలికగా నీలోని సారము తీసుకొని నీ వల్ల నన్ను మార్పు చెందించు తండ్రి అని ఆయన పాదములను ఆశ్రయిద్దాం. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి, చివరి వరకు ఉండండి. స్తుతి స్తుతి స్తోత్రము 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 స్తోత్రము. ప్రభువులకు ప్రభువైన దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలు. మహాగణుడు మహోన్నతుడు అయిన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము. పరిశుద్ధుడును నిత్య నివాసివైన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు. మార్పు లేని వాడవైన దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. నమ్మదగిన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిత్యము ఆసీనుడవైన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ఆది నుండి ఉన్న దేవా, అల్ఫా ఒమేగా అనుదేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నిష్కలంకమైన కనుదృష్టి కలిగిన దేవా మీకు స్తోత్రములు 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 స్తోత్రములు. నరులందరికంటే అతి సుందరుడు అయిన దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము. 10,000లో అతి కాంక్షణీయుడా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా.
తండ్రి, ఈ ఉదయ కాలమున మీ ముఖ దర్శనము చేసుకోవడానికి ఆపేక్షతో ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిని ఎత్తి పట్టుచున్నాను. సహాయం చేయండి ప్రభా, బలపరచండి, లేవనెత్తండి, మెండైన దీవెనలు వారి మీద కుమ్మరించండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. మీ ప్రేమను అనేకుల ఎదుట చాటగలుగునట్లుగా మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి, మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మనుషుల ముందు మహిమపరచండి. అధికారుల యొద్దను రాజుల ఎదుటను వారిని నిలవబెట్టండి. నీ నామ మహిమార్థమై ప్రభువా వారికి జ్ఞానమును దయచేయండి, వివేచనను దయచేయండి, వాక్చాతుర్యమును దయచేయండి. స్వబుద్ధిని ఆధారము చేసుకొనక ప్రభువ నీ జ్ఞానము ప్రకారము నడుచుకొనుటకు వారికి జ్ఞానమును దయచేయండి. ప్రతి స్త్రీని బలపరచండి. కుటుంబం కొరకును, భర్త పట్లను, బిడ్డల కొరకును, వారి భవిష్యత్తు కొరకును ప్రభువ చేతులెత్తి నీ సన్నిధిని మొరపెట్టు కృపను దయచేయండి. మీ సన్నిధిలో అన్ని విషయముల గురించి ప్రలాపించుటకు సహాయము చేయండి. అంగలార్పు విద్యను ప్రతి స్త్రీకి నేర్పించండి ప్రభువ. అయ్యా, ప్రతి పురుషుడు మీ వలె మాదిరికరమైన జీవితం జీవించు భాగ్యమును దయచేయండి. తమ భార్యలను ప్రేమించుట యందు విసుకక, తమ బిడ్డల యందు బాధ్యత కలిగి కుటుంబమును చక్కగా పరిపాలించుకున్నటకు ప్రభువ తలగా ఉంటూ ప్రభువ నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని దయచేయండి. చేతి కష్టార్జితము చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువ. చేతి కష్టార్జితముతో మిమ్మల్ని ఘనపరచుదురుగాక, సమయముతో మిమ్మల్ని ఘనపరచుదురుగాక, జిహ్వ బలులతో మిమ్మల్ని ఘనపరచుదురుగాక, ప్రార్థనలోను విసుకక పట్టుదల కలుగుతూ మిమ్మల్ని ఘనపరచుదురుగాక, వాక్యమందు మిమ్మల్ని ఘనపరచుదురుగాక, వాక్యమును అర్థం చేసుకున్నట్టులో పరిశుద్ధాత్మ వరములను ఆపేక్షించుట యందు మిమ్మల్ని ఘనపరచుదురుగాక. ఆత్మ వరముల పట్ల ఫలముల పట్లను ప్రభువ ఆపేక్ష కలిగిన వారై అత్యధికముగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మా ప్రాణము నీ కొరకు తృష్ణపడినంతగా ప్రభువ మిమ్మల్ని ప్రేమించుదురుగాక. మీతో సహవాసంలో నిలిచి ఉంటే చాలు, సమస్తము నాకు కలిగి ఉన్నట్లనే దృఢమైన విశ్వాసంలో వారిని ఎదిగించండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి ఒక్కరిని ప్రభువ మీ కాపుదల దయచేసి మీరు ఎక్కడి నీళ్ళ దాయమని మరలా సాయంత్రం మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ యొక్క కవిగిలులకు ప్రతి ఒక్కరిని పేరు పేరున సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.